పోటాపోటీగా ఉంటుంది అనుకున్న ఏపీ ఎన్నికల ఫలితం వన్ సైడ్ గా మారిపోయింది. కౌంటింగ్ ప్రారంభమైన 4 రౌండ్లకే ఫలితం విషయంలో దాదాపు అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఏపీలో tdp, బీజేపీ, జనసేన కూటమి అఖండ విజయాన్ని సాధించింది. ఇదే క్రమంలో మంగళగిరిలో తిరుగులేని రికార్డును బద్దలు కొట్టింది tdp. Mangalagiri నుంచి పోటీ చేసిన Nara Lokesh వైసీపీ అభ్యర్థిపై విజయం సాధించారు. ఏపీలో ఉన్న అన్ని నియోజకవర్గాలు ఒకెత్తైతే Mangalagiri మాత్రం ఒకెత్తు. ఏపీలో గతంలో tdp అధికారంలోకి వచ్చిన సమయంలో కూడా మంగళగిరిలో tdp గెలవలేదు. 1989లో ఆఖరిసారిగా Mangalagiri నుంచి tdp అభ్యర్థి గెలిచారు. అప్పటి నుంచి 2019 వరకు మంగళగిరిలో tdp గెలవలేదు. tdp ఓటమి సెంటిమెంట్ ను బద్దలు కొట్టాలన్న లక్ష్యంతో గతంలో Nara Lokesh ఇక్కడి నుంచి పోటీ చేశారు. కానీ ఓడిపోయారు. ఓడిపోయినా ఆ టార్గెట్ ను మాత్రం విడిచిపెట్టలేదు. tdp కి కొరకరాని కొయ్యగా మారిన మంగళగిరిలో గెలిచి చూపిస్తానని శపథం చేశారు. అప్పటి నుంచి ప్రతి క్షణం ఈ నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని ఇప్పుడు Mangalagiri ఎమ్మెల్యే అయ్యారు. tdp ఎప్పటి నుంచో అందని ద్రాక్షగా ఉన్న ఆ నియోజకవర్గం కోట మీద పసుపు జెండా ఎగరేసి ఆ విజయాన్ని తండ్రికి గిఫ్ట్గా ఇచ్చారు. నిజానికి ఇప్పుడు ఏపీలో చాలా ప్రత్యేక గెలుపు. జగన్ మీద వ్యతిరేకత లేక కూటమి మీద నమ్మకమా తెలియదు, కానీ చరిత్రలో ఎప్పుడూ లేని భారీ మెజారిటీతో గెలిచింది tdp. గత ఎన్నికల్లో 150 స్థానాలను కైవసం చేసుకున్న వైసీపీని కేవలం 12 స్థానాలకే పరిమితం చేసింది. అన్ని నియోజకవర్గాల గెలుపు కంటే Nara Lokesh సాధించిన విజయం ఇప్పుడు tdp కి చాలా స్పెషల్గా మారింది.